ఏపీలో పోస్టల్ బ్యాలెట్ తో కలిపి ఎనభై ఒకటి పాయింట్ ఏడు ఆరు శాతం పోలింగ్ నమోదైంది. గతంతో పోలిస్తే పోలింగ్ శాతం ఈసారి భారీగా నమోదైంది. ఈవీఎంల ద్వారా ఎనభై పాయింట్ ఆరు ఆరు శాతం పోలింగ్, పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఒకటి పాయింట్ ఒకటి సున్నా శాతం తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. అత్యధికంగా చిత్తూరు జిల్లాలో ఎనభై ఏడు పాయింట్ సున్నా తొమ్మిది శాతం నమోదు కాగా అత్యల్పంగా విశాఖపట్నం జిల్లాలో అరవై ఎనిమిది పాయింట్ ఆరు మూడు శాతం నమోదైంది. అసెంబ్లీ నియోజకవర్గాల విషయానికి వస్తే దర్శిలో అత్యధికంగా తొంభై పాయింట్ తొంభై ఒక్క శాతం, తిరుపతిలో అత్యల్పంగా అరవై మూడు పాయింట్ మూడు రెండు శాతం ఓటింగ్ నమోదైంది. ఇక పార్లమెంట్ విషయానికి వస్తే అత్యధికంగా ఒంగోలు పార్లమెంటుకు ఎనభై ఏడు పాయింట్ సున్నా ఆరు శాతం, అత్యల్పంగా విశాఖ పార్లమెంటుకు డెబ్బై ఒకటి పాయింట్ ఒకటి ఒకటి శాతం ఓట్లు పోలయ్యాయి. ఇక ఏపీలో నమోదైన పోలింగ్ కి సంబంధించి అఫీషియల్ రికార్డు వచ్చింది. ఎయిటీ వన్ పర్సెంట్ వరకు పోలింగ్ నమోదైనట్టుగా చెప్తూ ఉన్నారు. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. మా ప్రతినిధి విజయ్ చంద్ర మనకు అందుబాటులో ఉన్నారు. విజయ్ చంద్ర,
ఆంధ్రప్రదేశ్లో రికార్డు స్థాయిలో పోలింగ్ జరిగింది. గతంలో ఎప్పుడూ లేనంత స్థాయిలో ఈసారి పోలింగ్ నమోదు కావడం జరిగింది. Eighty point six six polling శాతం నమోదైంది. గతంలో పోలిస్తే కనుక గతంలో డెబ్బై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం నమోదు కాగా ఇప్పుడు మటుకు ఎయిటీ దాటి ఎయిటీ పాయింట్ సిక్స్ సిక్స్ శాతం నమోదైంది. భారీ ఎత్తున పోలింగ్ నమోదు కావడంతో అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీలు కూడా తమదే గెలుపు అన్నటువంటి అంచనాలు ఉన్నారు. ఎవరి లెక్కలు వాళ్ళకి ఎలా ఉన్నా కూడాను రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున పోలింగ్ నమోదైందని చెప్పొచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా పోస్టింగ్ పోలింగ్ బ్యాలెట్లతో కలిసి ఈ స్థాయిలో పోలింగ్ నమోదు కావడం జరిగింది. ఎయిటీ వన్ పాయింట్ అంటే పోస్టల్ బ్యాలెట్తో కలిపి eighty one point seven six శాతం దాకా నమోదైంది. ఈవీఎంలతో కలిపినటువంటి చూస్తే కనుక ఈవీఎంలలో ఎయిటీ పాయింట్ డబల్ సిక్స్ దాకా నమోదైంది. మొత్తంగా eighty one point seven six నమోదైంది ఈవీఎం అంటే పోస్టల్ బ్యాలెట్లతో కలిపి. మనము ఈ ఏ జిల్లాల వారీగా చూస్తే కనుక అల్లూరు జిల్లాలో డెబ్బై పాయింట్ రెండు సున్నా, అనకాపల్లిలో ఎనభై పాయింట్ ఎనిమిది నాలుగు, అనంతపురం జిల్లాలో ఎనభై ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది, అన్నమయ్య జిల్లాలో డెబ్బై ఏడు పాయింట్ ఎనిమిది మూడు, బాపట్ల జిల్లాలో ఎనభై ఐదు పాయింట్ ఐదు ఒకటి, చిత్తూరు జిల్లాలో ఎనభై ఏడు పాయింట్ సున్నా తొమ్మిది, కోనసీమ జిల్లాలో ఎనభై మూడు పాయింట్ ఎనిమిది నాలుగు, తూర్పుగోదావరి జిల్లాలో ఎనిమిది పాయింట్ తొమ్మిది మూడు, ఏలూరు జిల్లాలో ఎనభై మూడు పాయింట్ ఆరు ఏడు, గుంటూరు జిల్లాలో ఎనభై ఏడు పాయింట్ ఎనిమిది ఒకటి, కాకినాడ జిల్లాలో ఎనభై పాయింట్ మూడు ఒకటి, కృష్ణా జిల్లాలో ఎనభై నాలుగు పాయింట్ సున్నా ఐదు, కర్నూలు జిల్లాలో డెబ్బై ఆరు పాయింట్ నాలుగు రెండు, నంద్యాల జిల్లాలో ఎనభై రెండు పాయింట్ సున్నా తొమ్మిది, ఎన్టీఆర్ జిల్లాలో డెబ్బై తొమ్మిది పాయింట్ మూడు ఆరు, పల్నాడు జిల్లాలో ఎనభై ఐదు పాయింట్ ఐదు ఆరు, పార్వతీపురం మన్యం జిల్లాలో డెబ్బై ఏడు పాయింట్ ఒకటి సున్నా, ప్రకాశం జిల్లాలో డెబ్బై సారీ ఎనభై ఏడు పాయింట్ సున్నా తొమ్మిది, నెల్లూరు జిల్లాలో డెబ్బై తొమ్మిది పాయింట్ ఆరు మూడు, సత్యసాయి జిల్లాలో ఎనభై నాలుగు పాయింట్ ఆరు మూడు, శ్రీకాకుళం జిల్లాలో డెబ్బై ఐదు పాయింట్ ఐదు తొమ్మిది, తిరుపతి జిల్లాలో డెబ్బై ఎనిమిది పాయింట్ ఆరు మూడు, విశాఖపట్నం జిల్లాలో అరవై ఎనిమిది పాయింట్ ఆరు మూడు, విజయనగరం జిల్లాలో ఎనభై ఒకటి పాయింట్ మూడు మూడు, పశ్చిమ గోదావరి జిల్లాలో ఎనభై రెండు పాయింట్ ఐదు తొమ్మిది, వైఎస్ వైఎస్ఆర్ జిల్లాలో డెబ్బై తొమ్మిది పాయింట్ ఐదు ఎనిమిది శాతం నమోదైంది. మనం ఈ పోస్టల్ బ్యాలెట్లు చూస్తే కనుక వన్ పాయింట్ వన్ శాతం నమోదు కావడం జరిగింది. మొత్తం మీద ఈ ఇంత పెద్ద మొత్తంలో పోలింగ్ శాతం నమోదు కావడం జరిగింది. అత్యధికంగా చిత్తూరు జిల్లాలో చూస్తే కనుక ఎనభై ఏడు పాయింట్ సున్నా తొమ్మిది శాతం నమోదైంది. ఈ అత్యల్పంగా విశాఖపట్నం జిల్లాలో అరవై ఎనిమిది పాయింట్ ఆరు మూడు శాతం నమోదైంది. దర్శి నియోజకవర్గంలో అత్యధికంగా తొంభై పాయింట్ తొమ్మిది ఒకటి శాతం నమోదు కాగా అత్యల్పంగా తిరుపతి నియోజకవర్గంలో అరవై మూడు పాయింట్ రెండు అరవై మూడు పాయింట్ మూడు రెండు శాతం నమోదైంది. ఈ పార్లమెంట్ నియోజకవర్గాలకు మనం చూస్తే పార్లమెంట్ ఒంగోలు పార్లమెంటుకు అత్యధికంగా ఎనభై ఏడు పాయింట్ సున్నా ఆరు శాతం నమోదు కాగా అత్యల్పంగా విశాఖ పార్లమెంటుకు డెబ్బై ఒకటి పాయింట్ ఒకటి ఒకటి శాతం నమోదైంది. ఈ ఓవరాల్గా ఈ పోలింగ్ పర్సెంటేజ్ మనం పరిశీలిస్తే కనుక విద్యార్థికులు అత్యధికంగా ఉన్న చోట ఆ పోలింగ్ పర్సెంటేజ్ కొంచెం తగ్గడంతో పాటు ఈ ఎవరైతే ఎక్కడైతే ట్రైబల్ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, అటవీ ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ నివసించే వాళ్ళు ఓటుకు వినియోగించుకునేందుకు సౌకర్యాలు ఏమైతేనేమి, తర్వాత మొదటి నుంచి వాళ్లకు అంత ఆసక్తి లేకపోవడం అయితేనేమి, ఈ కారణాల చేత ఆయా ప్రాంతాల్లో పోలింగ్ శాతం నమోదు తక్కువైంది. మిగిలిన ప్రాంతాల్లో చూస్తే కనుక భారీ ఎత్తున ఆ పోలింగ్ శాతం నమోదైంది. ఎనభై శాతము నమోదైనటువంటి పైగా నమోదైనటువంటి సెంటర్లే ఎక్కువగా మనకు ఉన్నట్లుగా మనకు స్పష్టమవుతా ఉంది. మొదటి నుంచి చూస్తే ఇరవై నియోజకవర్గాల్లో ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ పర్సంటేజ్ తక్కువగా నమోదయ్యేది. ప్రధానంగా ఈ ట్రైబల్ ఏరియాస్ ఎక్కడ ఉంటాయో అక్కడతో పాటు ఈ విశాఖపట్నం లాంటి సిటీస్లో అత్యధికంగా చదువుకున్న వాళ్ళు లేకుంటే ధనికులు ఉన్నటువంటి వాళ్ళు ఆ ప్రాంతాల్లో పోలింగ్ శాతం తక్కువగా ఉండేది. అయితే ఈసారి ఎన్నికల కమిషన్ దీని మీద ప్రధానంగా దృష్టి పెట్టడం జరిగింది. అక్కడ ఎక్కువ పోలింగ్ శాతం నమోదు చేసేందుకోసము ప్రయత్నం చేసింది. వారిని చైతన్యపరచడం అయితేనేమి, ఏవైతే కనుక ఫెసిలిటీస్ కల్పించాల్సిన అవసరం ఉందో ఆయా ప్రాంతాల్లో ఫెసిలిటీస్ కల్పించే ప్రయత్నం చేయడం ఏమైతేనేమి చేసింది. ఈ నేపథ్యంలో కొంతమేరకు మెరుగ్గానే కల్ప కనిపించిందని చెప్పొచ్చు. ఈ ఎలక్షన్ కమిషను టోటల్గా ఎనభై రెండు శాతము పోలింగ్ నమోదయ్యేందుకు టార్గెట్గా పెట్టుకుని పనిచేయడం జరిగింది. అయితే ఎనభై ఒకటి పాయింట్ ఏడు ఆరు శాతం దాకా నమోదు కావడంతో ఎన్నికల కమిషన్ కూడా సంతృప్తి వ్యక్తం చేస్తుంది.
అయితే విజయచంద్రన్, ఇది పోస్టల్ బ్యాలెట్ తో యాడ్ చేసిన తర్వాత వచ్చిన ఫిగర్ గా చూడొచ్చు అంటారా?
ఈవీఎంల ద్వారా ఎనభై పాయింట్ ఆరు ఆరు శాతము నమోదైంది. పోస్టల్ బ్యాలెట్ ద్వారా వన్ పాయింట్ వన్ జీరో శాతం పోలింగ్ నమోదైంది. మొత్తంగా కలిపితేనే ఈ ఇది ఎనభై ఒకటి పాయింట్ ఏడు ఆరు శాతము రావడం జరిగింది. మొదటి నుంచి కూడాను పోస్టల్ బ్యాలెట్లు కూడా చాలా స్పందన లభించిందని చెప్పొచ్చు. ఉద్యోగులు అందరూ, ఉపాధ్యాయులు అందరూ కూడాను చాలా ఉత్సాహంగా పోస్టల్ బ్యాలెట్ల ద్వారా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు.
అయితే విజయచంద్ర, మనం చూస్తే ఈ ఫోర్ ఫేజెస్ జరిగాయి ఇప్పటి వరకు కూడా. అంటే దేశవ్యాప్తంగా మనం చూస్తే మిగతా త్రీ ఫేజెస్ లో కూడా సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఈ శాతం అనేది నమోదైంది. ఇప్పుడు మనం చూసినట్లయితే ఏపీలోనే హైయెస్ట్ గా ఎయిటీ పర్సెంట్ ని టచ్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఎన్నికల సంఘం అనుకున్నటువంటి ఆ టార్గెట్ ను రీచ్ అయిందని భావించవచ్చా?
ఖచ్చితంగా ఎన్నికల సంఘము ఎనభై ఎనభై రెండు శాతం దాకా పోలింగ్ పర్సంటేజ్ తీసుకురావాలని చెప్పేసి ప్రయత్నం చేసింది. దాదాపుగా ఎనభై రెండు శాతం వచ్చింది. దీంతో ఎన్నికల కమిషన్ కూడా సంతృప్తి వ్యక్తం చేస్తోంది. ఈ ఫేజ్లో దేశవ్యాప్తంగా జరిగినటువంటి పోలింగ్ పర్సంటేజ్తో పోలిస్తే కనుక, అంటే ఈ ఈ ఫేజ్లో ఆంధ్రప్రదేశ్ మటుకు మంచి దానికంటే కూడా ఎక్కువగా సాధించిందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో మొత్తంగా ఆంధ్రప్రదేశ్లో మటుకు మంచి స్పందన లభించింది. ప్రధానంగా యువకులు, మహిళలు, పిల్లలు, వీరందరూ కొత్తగా ఓటు నమోదు చేసుకున్న వారు వీరందరూ కూడా చాలా ఉత్సాహంగా ముందుకొచ్చి ఓటు నమో ఓటు హక్కును వినియోగించుకున్నారు. అర్ధరాత్రి రెండు దాటినా కూడా క్యూ లైన్లలో ఉండి ఆ ఓటు తమ ఓటు హక్కు వినియోగించుకుని వెళ్ళడం జరిగింది. ఆ కారణం చేత అయితేనేమి, తర్వాత ఆ వర్షం కారణంగా పలు చోట్ల పోలింగ్ ఇబ్బంది కలగడము, కొన్ని చోట్ల గొడవల కారణంగా ఆ పోలింగ్ బూతుల మీద దాడులు చేయడము, అక్కడ ఘర్షణ వాతావరణం నెలకొనడము, ఒకరికొకరు దాడులు చేసుకోవడము, ఈ హింసాత్మక ఘటన నేపథ్యంలో కొంతమంది గొడవలు మనకెందుకు అని చెప్పేసి ఓటర్లు భయభ్రాంతుకు భయభ్రాంతులకు గురై ఇళ్లకు వెళ్ళిపోవడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు నిదానంగా పోలింగ్ ముగిసే సమయానికి ఆరు గంటలకు క్యూ లైన్లో వచ్చి నిలబడడం అయితే ఈ రకరకాల కారణాల చేత పోలింగ్ అయితే కనుక పలు చోట్ల ఆలస్యంగా జరిగింది. ఈ నేపథ్యంలో పోలింగ్ పర్సంటేజ్ యొక్క వివరాలు అందజేయడంలో కూడా ఎన్నికల కమిషన్కు కొంత ఇబ్బందికర పరిస్థితులు అయితే ఎదుర్కొనడం జరిగింది. మొత్తానికి అన్ని జిల్లాల నుంచి కూడాను టోటల్గా పోలింగ్ పర్సంటేజ్ వాటి వివరాలను తీసుకున్న తర్వాత ఈ ఫలితాలను విడుదల చేయడం జరిగింది.
రైట్ విజయచంద్రన్.